బ్రేకింగ్ చూస్తున్నాం. దేశ రాజధాని ఢిల్లీలో నాలుగు అంతస్తుల భవనం కుప్పకూలింది. ఈ ఘటనలో ఏడుగురు చనిపోగా నలుగురు క్షతగాత్రులను స్థానికులు ఆసుపత్రికి తరలించారు. శిథిలాల్లో చిక్కుకున్న పలువురు నివాసితులు చిక్కుకున్నట్టుగా తెలుస్తోంది. దీంతో రంగంలోకి రెస్క్యూ టీం దిగింది. సహాయక చర్యలు కొనసాగిస్తోంది. మరోవైపు కూలిన బిల్డింగ్ ప్రభావంతో మరికొన్ని భవనాలు కూలే అవకాశం ఉందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా నేషనల్ బ్యూరో చీఫ్ కళా జాయిన్ అవుతున్నారు. కళ, ప్రస్తుతం విజువల్స్ చూస్తుంటే చుట్టూ చాలా బిల్డింగ్స్ ఉన్నట్టు కనిపిస్తోంది. అసలు అంటే పాత బిల్డింగ్ అనుకోవాలి అది. అసలు ఎంతమంది ఉన్నారు అప్పుడు ఆ ఘటన జరిగినప్పుడు? ఏం చెప్తున్నారు స్థానికులు, ఏం చెప్తున్నారు?
ముందర ముందర ఇక్కడ మనకు లోపల ఏదైతే బిల్డింగ్ కూలినటువంటి ఉదయం ఆరు గంటలకు ఆరు గంటలకు జరిగినటువంటి సంఘటన. అయితే దాదాపు ఇక్కడ ఇది మనకు ఈశాన్య ఢిల్లీకి సంబంధించినటువంటి బిల్డింగు, ఈశాన్య ఢిల్లీకి సంబంధించినటువంటి ఈ బిల్డింగ్లో ఉదయము ఆరు గంటల నుంచి దాదాపు ఆరున్నర సమయంలో మనకు ఇక్కడ చాలా పెద్ద భారీ శబ్దం వచ్చింది. భారీ శబ్దము కుప్పకూలి అంటే బిల్డింగు కూలడంతో ఇప్పుడు బిల్డింగ్ కూలడంతో చాలా భారీ శబ్దం వచ్చింది. ఇప్పుడు మనకు చూసేటటువంటి ఏదైతే ఉందో ఈశాన్య ఢిల్లీకి సంబంధించినటువంటిది ఇక్కడ చాలా అంటే చాలామంది కూడా చిన్న చిన్న ఇళ్ళల్లో ఉంటుంటారు. చాలా పాత బిల్డింగ్స్ ఇక్కడ మనకి లోపల చాలా ఎక్స్క్లూజివ్ ఇక్కడ మనం విజువల్ చూడొచ్చు. చాలా ఇరుకైనటువంటి సందులు. అయితే దాదాపు రెండు రోజుల నుంచి మనకు ఏదైతే ఇక్కడ ఎర్త్కి సంబంధించినటువంటిది కూడా చాలా ఇక్కడికి వస్తుంది. ఇప్పటి వరకు కూడా మొన్న మొన్న అంటే దాదాపు ఒక రోజు క్రితం కూడా మనకి ఇక్కడ ఫోర్ పాయింట్ ఫోర్గా కూడా ఎర్త్క్వేక్ రావడం జరిగింది. నిన్న కూడా దాదాపు త్రీ పాయింట్ ఏదైతే మనకు సెవెన్గా కూడా ఒకటి ఎర్త్క్వేక్ వచ్చింది. అయితే ముఖ్యంగా దీనివల్లనే ఇక్కడ ఏదైతే బిల్డింగ్స్ అనుకోవచ్చు, ఈ బిల్డింగ్స్ తోటి అంతా కూడా చాలా పాతపడినటువంటి బిల్డింగ్లు, ఇక్కడ అంతా కూడా కన్స్ట్రక్షన్ సరిగా లేనటువంటిది. అయితే ఇక్కడ మనకి ఇక్కడ ఇంకొకటి కూడా కనిపిస్తుంది. ఏదైతే ఏదైతే బిల్డింగ్ అయిందో ఆ బిల్డింగ్లో దాదాపు పన్నెండు మంది ఆ ఇంట్లో ఉన్నట్లు కూడా స్థానికులు చెప్తున్నారు. కానీ పూర్తి సమాచారం రావాల్సింది. ఇప్పటి వరకు కూడా దాదాపు ఎనిమిది మంది ఇందులో ఈ బిల్డింగ్ ఏదైతే భవనం కూలినటువంటి సందర్భంలో ఎనిమిది మంది మరణించినట్లు కూడా ఇక్కడ అధికారులు చెప్తున్నారు. అయితే లోపల చాలా చిమ్మ చీకటి ఉంది. ఏదైతే భవనం కూలినటువంటి సమయమేమో లోపల కూడా చిన్న చిన్న షాప్స్ ఉన్నాయి. దాదాపు ఎనిమిది షాపులు ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి విషయం తెలియగానే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, తర్వాత రెస్క్యూ టీమ్స్ అందరూ కూడా రావడం జరిగింది. అయితే ఇక్కడ ఒక బిల్డింగ్కి సంబంధించినటువంటిది ఇక్కడ కూడా మనకి ఏదైతే బిల్డింగ్ పడిన తర్వాత దానికి సపోర్టింగ్గా ఉన్నటువంటి బిల్డింగ్ కూడా కొంత శిథిలావస్థలో ఉంది. దానిని అది కూడా బిల్డ్ కాకుండా కూడా దానికి కూడా సపోర్ట్ చేస్తున్నటువంటిది ఉన్నది. కానీ చాలా భయంకరమైనటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పటి వరకు కూడా ఏదైతే ఈశాన్య ఢిల్లీ అనుకోవచ్చు, ఇక్కడ అంతా కూడా మనకి నార్త్ ఢిల్లీ తర్వాత తర్వాత ఈస్ట్ ఢిల్లీ, ఇక్కడ అంతా కూడా చాలా అంటే పాత పడినటువంటి భవనాలు ఉండడంతో తర్వాత ఇక్కడ ఏదైతే భూకంపాలు దాదాపు రెండు రోజుల నుంచి కూడా ఒకవైపు వస్తున్నటువంటి సందర్భము, ఇందులో భాగంగానే ఈ బిల్డింగ్ అంటే రీజన్ మనము ఒకటే మెయిన్ కారణం అని చెప్పవచ్చు. ఈ కుప్ప కూలడానికి మాత్రము రెండు రోజుల నుంచి జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ ఒకటని చెప్పవచ్చు సతీష్. కానీ ఏదైతే బిల్డింగ్ ఉందో అందులో మాత్రము ఉన్నటువంటి ఏదైతే కుటుంబము దాదాపు రెండు కుటుంబాలు ఉన్నాయి. అందులో నలుగురు మహిళలు, తర్వాత ముగ్గురు చిన్నపిల్లలు ఉన్నారు. మిగతా వాళ్ళంతా కూడా మగవాళ్ళు. అందరూ కూడా లోపలికి రెస్క్యూ అంటే రెస్క్యూ టీం అంతా కూడా లోపలికి వెళ్తున్నటువంటి లోపల సిచ్యువేషన్ ఇప్పుడు చూడవచ్చు. అయితే అందులో దాదాపు ఎనిమిది మంది ఇప్పటి వరకు కూడా మరణించారు, మరి కొంతమంది కూడా గాయపడ్డారు. వారిని జీటీబీ హాస్పిటల్కి తరలించారు. అయితే ఏదైతే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి మాత్రము కొంత ఇక్కడ ఉండేటటువంటి ఏదైతే బిల్డింగ్స్ మనకు కనపడుతుంది, ఈ బిల్డింగ్స్ కూడా ఖాళీ చేయాలని కూడా ఇప్పుడే కొద్దిసేపటి క్రితం కూడా చెప్పడం జరిగింది. ఆ బిల్డింగ్ కూడా కొంత శిథిలావస్థలో ఉన్నాయి, వీళ్ళని కూడా ఖాళీ చేయమని చెప్పారు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని వేరే ప్రాంతాల్లో కూడా తరలిస్తున్నారు సతీష్.
రైట్, అంటే ఎంతమంది ఉన్నారు కల్లా ఆ టైంలో ఎంతమంది ఉన్నారని చెప్తున్నారు? చాలా మంది గాయాలయ్యి అంటున్నారు, కొంతమంది ఇంకా శిథిలాల కింద ఉన్నారని చెప్తున్నారు. ఏమన్నా క్లారిటీ వచ్చిందా దానికి సంబంధించి?
అయితే ఇంకా మనకి ఆ శిథిలాల కింద దాదాపు ఇప్పటి వరకు కూడా లోపల శిథిలాల కింద కూడా మనకు ఏదైతే అంటే ఇప్పుడు కూడా ఇంకా లోపల ఒక ముగ్గురు ఏదైతే మనకు బిల్డింగ్ కుప్పకూలినటువంటి ప్రదేశంలో ఇంకొక ముగ్గురు చిక్కుకొని ఉన్నారని చెప్తున్నారు. మ్యాక్సిమం వాళ్ళ వాళ్ళని రెస్క్యూ చేయడానికి చాలా మంది కూడా ఇప్పటికీ కూడా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. కానీ ఇప్పుడే కొన్ని క్షణాల క్రితమే ఇద్దరిని మరొక ఇద్దరిని కూడా బయట అంటే వాళ్ళు మృతి చెందారు, వారిని మార్చురికి తరలించడం జరిగింది. మరి ఇక్కడ ఏదైతే రెస్క్యూకి సంబంధించినటువంటి ఇక్కడ చాలా మంది వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి అంటే చాలా కహసే అయితే కుటుంబానికి సంబంధించినటువంటి ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇక్కడికి వస్తున్నారు ఒక్కొక్కరుగా కూడా. కానీ వాళ్ళు బాధల్లో ఉన్నారు. వాళ్ళని పలకరించి ప్రయత్నం కూడా చేసినా కూడా వాళ్ళు మాట్లాడే పరిస్థితుల్లో లేరు ప్రస్తుతానికి మాత్రము. అయితే ఇక్కడ ప్రస్తుతం మాత్రము సిచ్యువేషన్ మాత్రము కొంత అంటే వాళ్ళ లోపల ఏదైతే కుటుంబం అంటే శిథిల అంటే భవనాల్లో చిక్కుకొని ఉన్నటువంటి వాళ్ళు అనుకోవచ్చు, మరణించినటువంటి వాళ్ళ వాళ్ళు ఎవరు కూడా వాళ్ళకి జాడ తెలియదు ఇప్పటి వరకు కూడా, ఎవరు అన్నటువంటిది వాళ్ళ పేర్లు కూడా తెలియదు. ఎందుకంటే ఆ ప్రాంతంలో ఉండేటటువంటి చుట్టూరా ఉండేటటువంటి బంధువులు ఒక్కొక్కరుగా కూడా ఇక్కడికి వస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇదవుతున్నారు. సార్ కిత్నలో సార్ అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి మాత్రము ఓ ప్రస్తుతము ఎంతమంది అన్నది మాత్రం మనకి ఇంకొక సంఖ్య వచ్చేది ఉంది. చుట్టూరు అందరూ కూడా ఇక్కడ నిలబడినటువంటి పరిస్థితి. సతీష్, ఎవరు ఎవరు అంటే ఎంతమంది ఉన్నారు, లోపల ఎంతమంది మరణించారు అన్నటువంటి మనకు ఒక క్లియర్ అయినటువంటి సమాచారము ఇక్కడ ఉండేటటువంటిది ఏదైతే మనం చూడొచ్చు. అందరూ కూడా లోపల ఉన్నటువంటి పరిస్థితిని చూడడానికి ప్రతి ఒక్కరు కూడా భయంతో ఇక్కడికి పరుగులు తీసి లోపల ఉండేటటువంటి చిన్న అంటే లోపల ఉండేటటువంటి పరిస్థితిని చూడడం కొరకు ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఒక్కసారి ఇక్కడ మాట్లాడే ప్రయత్నం చేద్దాం. జీ ఆప్ కహా సే ఆయమ్మా?
पीछे गली से।
पीछे गली से।
अच्छा, कितने लोग रहते हैं अंदर?
मालूम नहीं, इसके बारे में मालूम नहीं मुझे।
अच्छा ठीक है जी। कि, कितने लोग रहते हैं अंदर? अंदर
दस लोग तो दस लोग, दस लोग।
दस लोग। अच्छा, आप लोग कहाँ रहते हैं?
हम ही रहते हैं गली में।
इधर में गले। कितने बजे हुआ था?
हैं?
कितने बजे हुआ था ये?
सात बजे, सात बजे, सात बजे।
सात बजे हुआ था। अच्छा, अभी तक मतलब उन लोग का जो घर है
चार लोग निकाल लिए, चार लोग पब्लिक ने पंद्रह बीस मिनट में निकाल लिए चार लोग। अब अब निकले चार घंटे में दो लोग, चार घंटे में।
चार लोग दो लोग, अच्छा चार గంటే में. అయితే ఇక్కడ ఇక్కడ మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. जी, आप कहाँ रहते?
हम यहीं रहते हैं आगे गली में।
कितने बजे हुआ था सुबह?
सात बजे, सात बजे।
सात बजे। वो लोग आप, आप जानते हैं जो बिल्डिंग?
हम उन्हें जानते हैं, वो धोबी हैं, बस ऐसे आने जाना तो ऐसे जानते हैं, धोबी है मतलूब भाई।
हाँ, अच्छा, मिलता है उन लोग से मिलते हैं आप कभी मिला?
हाँ, दुआ सलाम रहती थी, यहाँ बैठते थे वो मतलूब भाई।
हाँ हाँ, वो लोग घर में कितने लोग हैं वो लोग?
हाँ, ऐसे जानते हैं। ये तो नहीं पता, हम उनके घर नहीं गए, बस उनको जानते थे मतलूब भाई को।
అచ్చా, ప్రస్తుతానికి మాత్రము ఇక్కడ ఏదైతే ఉన్నటువంటి సిచ్యువేషన్ మాత్రము సంఖ్య పెరిగేటటువంటి అవకాశం ఉంది. అందరూ కూడా చిన్న చిన్న పాతపడినటువంటి ఇండ్లు సతీ ఇక్కడ సతీష్ ఏదంటే ముఖ్యంగా మనం ఒకటే కారణం చెప్పవచ్చు, ఎర్త్ క్విక్ వల్ల ఏదైతే బీటలు బారినటువంటి ఇండ్లు కొన్ని కనపడుతున్నాయి, మరికొన్ని కూడా ఆ ఒక్కసారిగా కుప్పకూలుతున్నటువంటి. ఎందుకంటే ఇక్కడ మన సౌత్ సంబంధించినటువంటి నార్త్కి సంబంధించినటువంటి ఏదైతే కన్స్ట్రక్షన్ స్టైల్ ఉందో ఆ స్టైల్ చాలా డిఫరెంట్ ఉంటుంది. మనకి కట్టేటటువంటి పద్ధతి కూడా కొన్ని నెలలు పడుతుంది. కానీ ఇక్కడ మాత్రము దాదాపు ఒక పదహైదు ఇరవై రోజుల్లోనే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసేటటువంటిది ఒక కారణం. కానీ ఇక్కడ మనకు కనిపించేటటువంటి బిల్డింగ్లు మాత్రం ఎంత పాతగా ఉన్నాయో ఒక్కసారి చూడండి. అయితే ఈ బిల్డింగ్స్ వీటికి ఒక పిల్లర్స్ అనేవి లేకపోవడం అన్నది ఒక కారణము. ఉదయం ఏదైతే అంటే బిల్డింగ్ కుప్పకూలినటువంటి సమయంలో కూడా ఒక్కసారిగా విత్ ఇన్ సెకండ్స్లోనే కుప్పకూలినటువంటిది చాలా మటు చాలా మటుకు చెప్తున్నారు. అయితే ముఖ్యంగా ఇక్కడ వాళ్ళు చెప్పేటటువంటి విషయం మాత్రము ఇక్కడ చాలా క్లియర్గా చెప్తున్నారు. ఉదయం జరిగినటువంటి సంఘటన మాత్రం సిచ్యువేషన్కి అకార్డింగ్గా సిచ్యువేషన్కి అకార్డింగ్గా ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళందరూ కూడా వీళ్ళని రెస్క్యూ చేసి కాపాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. Satish.
Right, thank you Kala.